Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ పిల్లలకైతే. ఇవి కొన్ని అయితే దాల్చినా, ఇంకా కొన్ని అయితే కాలేదన్నమాట. తర్వాత అయితే చేస్తా. ప్రస్తుతానికి పిల్లలు తినే వరకు అయితే చేస్తానన్నమాట. పోస్తున్నా అమ్మ వాటర్ బాటిల్స్లో. ఇచ్చు బాటిల్ పోతానవా? ఇందులోకైతే నైట్ వండిన తోటకూర అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ తోటకూర వేసి అయితే పెడతాను పిల్లలకి. కొన్ని అయితే కాల్చిన, వేడి వేడిగా అయితే ఉన్నాయి.
మమ్మీ ఆకలి.
ఆకలి అవుతుందా? ఇక పెడతా, గుట్లు తర్వాత ఎత్తా కానీ మరి పెడతా పదా.
నేను టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటా.
నువ్వు తీసుకో, ప్లేట్ తీసుకో. ఈలోపు తింటా ఉండు, నేను మిగతా కాలుస్తా. అదే అనేది ఇటు
నాకు కూడా పెట్టేసాంగా.
పెడతావు.
అటు ఇటు తిప్పుతుంది, మళ్ళీ పెట్టేస్తుంది.
అది చపాతీ మారుతుందేమోనని బాధ. ఇట్లే ఆగు. అది ఆగు, పిండి చల్లలేదు దీని మీద.
ఫోర్.
ఫోర్ ఇలా పట్టవు, ఫోర్ అట.
ఫైవ్.
తర్వాత మళ్ళీ పెట్టుకో. ప్లేట్ ఏమో చిన్నది, ఆశ ఏమో పెద్దది. చాలా తినుపా. పోయి గట్టిగా పట్టుకో ప్లేటు. ఎన్నైనా అమ్మా, అది ఒక్కటే ఉంది. ఒకటి రెండు రిచ్ రెండు వేసిన కదా, రెండు ఇది సరే మూడు మూడు అవుతాయి. ఓకేనా? ఈలోపు మళ్ళీ సరిపోతే నేను చేస్తా కానీ టైం అవుతుంది, గబగబా తినేసేయండి.
నీకు కూడా పెడతావు. ఇలానే పెట్టినా వేరే ప్లేట్లా?
వేరే దాంట్లో.
నిన్న చెట్లకు వెళ్తేనైతే తెంపిన ఫ్రెండ్స్. ఇక తోటకూర తెంపైతే ఇక వండిన నైట్ అయితే ఇక అదే తిన్నాము. ఇక కొంచెం అయితే మిగిలింది. ఇక చపాతీ చేస్తే బాగుంటుంది తోటకూరలో అనేసి ఇప్పుడైతే చపాతీ అయితే చేసిన. ఇక అయిపోయినాయి అమ్మ, దాల్చినాయి కంప్లీట్ అయినాయిగా. గ్యాస్ బంద్ చేస్తా ఇక. మీరు ఈలోపు ఇది తింటూ ఉండండి. మా ఆయన అయితే ఇంకా లేవలే ఫ్రెండ్స్. ఇక నైట్ షిఫ్ట్ కదా, ఇక కొంచెం టైం పడుతుంది అనమాట. ఓ కింద పడతాయేమో. పదండి. దా దా, తింటున్నావా? ఎట్లుందమ్మా? బాగుందా? బయటికి రా రాదండి.
చేప చేప
చేప
చేపలే.
చేప వేయలేదంటున్నావా? ఇక్కడ కూర్చుంది రండి. దా, కొంచెం బయట ఎండ కొడుతుంది. వాటర్ తాగినావా నువ్వు? వేడి నీళ్ళు? దా కూర్చో, తినాలి.
పళ్ళ
ఇరికిందా? నీ పళ్ళు గిత్తుంటే ఎలక పళ్ళ లెక్క చిన్నగా. కారం ఉంది అమ్మకు? అన్నంలోకి అయితే కారం అయితే లేదు. సరిపోయిందా? తినండి. మా ఆయన అయితే ఫ్రెండ్స్ ఇక్కడైతే పుదీనా చెట్లు అయితే పెట్టిండు అనమాట. చూడండి ఎలా పెట్టిండో. చుట్టూ ఇక్కడ నుంచి ఇక్కడికైతే తవ్విండు, తవ్వైతే పెట్టిండు ఇదంతా. నాకైతే పెట్టరాదు ఫ్రెండ్స్, అందుకే ఇక మా ఆయననే పెట్టమన్నా. ఇట్లా పడుకోబెడితేనట మంచిగా లేస్తాయట ఏర్లు. ఇవేమో మొన్న తెంపా తాలింపులోకి, అన్నం తాలింపు వేస్తుంటే అందులో కావాలనేసి ఉల్లాకైతే తెంపిన.
ఇక అన్నీ అయితే అయిపోయినాయి. వంకాయలు కూడా తెంపేసిన, ఏం లేవన్నమాట. బంతిపూలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఇంకా పూస్తూనే ఉన్నాయి. అవునా, నారైతే మళ్ళీ ఇవి ఎండిపోయి పడ్డది, అందుకని ఇవన్నీ అయితే మళ్ళీ నారైతే అయింది మంచిగా. మా ఆయన ఏమంటుండంటే ఇటు గోడ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఈ గోడకి ఇటువైపు మొత్తం బంతి చెట్లు పెడితే బాగుంటుంది అనేసి అంటుండు. చూడాలి, ట్రై చేద్దాం ఒకసారి. కానీ షైనింగ్ మంచిగా ఉంటుంది కదా చూడ్డానికి.
ఏమొద్దు ఏమొద్దు, చెత్తను కాదు నేను పెట్టదా అంటే మొత్తం పెరుగుతాయి.
అందుకే అంటాడు డాడీ, అగో అక్కడి నుంచి అటు జామ చెట్టు వరకు పెడదామంటుండు. అందుకే ఇదైతే నారు ఫ్రెండ్స్, ఇంటి దగ్గర నుంచి తెచ్చినాం ముద్దబంతి. ఇదైతే ఎండబెట్టిన మంచిగా ఎండింది కూడా. ఇదంతా మంచిగా సేమ్ ఆ పుదీనా చెట్లకి ఎట్లయితే తవ్వినో నేను అట్లనే తవ్వి నారైతే పోద్దాం అనుకుంటున్నా. ఏమైంది కానీ అమ్మ తినండి. బాటిల్స్లో అయితే వాటర్ పోసుకున్నారు, డైరీలో సైన్ పెట్టేసిన.
నా డైరీ అయిపోతుంది, నా డైరీ అయిపోతుంది.
డైరీ అయిపోతుంది, స్కూల్ కూడా అయిపోతున్నాయి. ఈరోజు నుంచే ఫ్రెండ్స్ ఎగ్జామ్స్.
అయినా నుంచి హాలిడేస్
అగో చిక్కెంటికి వచ్చింది. అగో డబ్బాలు, ప్లేట్లు, తాళ్ళు అంటుంది.
పో తీసుకోపో.
ఇప్పుడు టైం అయింది మరి మిమ్మల్ని పంపనా, నేను అక్కడ బేరం చేసుకుంటా కూర్చోనా? బేరం చేస్తే టైం పడుతుంది. చిన్న కళాయి తీసుకోవాలా ఫ్రెండ్స్, ఆ కళాయి బాగాలేదు అసలు, ఎంటికలు ఉన్నాయి.
అప్పటిదాకా మేము మీ అన్న అయిపోగొడతాం, మీ అన్న అయిపోగొడతాం. పో
తినండి, టైం పడుతుంది అందుకే.
ప్లేట్లు కొనుక్కోకండి.
ప్లేట్లు అట, ప్లేట్లు ఉన్నాయి కానీ అది కళాయి బాగాలేదంటున్నారు చూసినావా, పాతది. అగో పోతుంది ఫ్రెండ్స్ చూడండి, కళాయిలు ఉన్నాయో లేవో అందులో, అదే చూడాలమ్మా.
నాకు కంప్లీట్ అయింది, నాది అక్కడ అయిపోయింది.
సరేలే తినేసేయిగా. ఏది పోయిందా? అగో వెళ్తుంది కదా, పోయింది. చామంతి చెట్లు అయితే మొత్తం తెంపేసిన, మాల కట్టినమ్మా, మీరు చూడలే కదా నైట్?
చూసాను
ఎప్పుడు చూసినావు? చూడలే, తెస్తావు చూద్దు.
నైట్ వండలో కదా
నైటు మీరు పడుకున్నారు.
నువ్వు వండలో నువ్వు వండలో
ఆహా కట్టినా, కట్టినాక మాల చూడలే కదా మీరు. కట్టినాక ఎంత పెద్ద మాల అయిందో చూడలే మీరు.
మొత్తం నేను పెట్టుకుంటా, నాకొద్దు.
చూడండి
కాదు కాదు కాదు, మొత్తం నేను పెట్టుకుంటా మొత్తం నేను పెట్టుకుంటా.
మొత్తం నువ్వే పెట్టుకోవడానికి ఆడ అందరికి ముగ్గురికి మనకి మొత్తం నీకే వద్దు.
మరి ఇంత పెద్ద పెట్టుకుంటే మాకు ఎంత పెట్టాం.
అబ్బా మీ జుట్లు చిన్నలేవా మరి వద్దన్నారుగా మీరు మొన్న, అందుకే నేను కొన్ని మరిన్ని పెట్టుకున్నా. మరి పెట్టమంటే పెడతా, ఇప్పుడు ఆఫ్ ఆఫ్ చేసి పెట్టేస్తా, స్కూల్కి పెట్టుకొని పోండి.
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఏమో పూలు పెట్టుకున్నామని సెట్ వేసుకున్నామని.
పూలు పెట్టుకొని సెట్ వేసుకుంటే పూలు ఏడ కనబడతాయి? సెట్ వేసుకుంటే మొత్తం నలిగే పోతాయి, కుచ్చుకుంటాయి కూడా. ఇన్నైతే వెళ్ళినాయి ఫ్రెండ్స్, ఇక కథం అయిపోయినాయి అనమాట. చామంతి చెట్లు కూడా కథం అయిపోయినాయి. అంటే మొగ్గలు ఉన్నాయి, ఇంకా చాలా టైం పడుతుంది మొగ్గలు అవ్వడానికి కూడా. తినేయండి ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక వీళ్ళకి తినిపించేసి అయితే
మమ్మీ ఆడొచ్చి పెరిగి ఆ చెట్లు కదా ఇట్లే అవుతాయి కదా.
అవును రిచ్కు గుర్తొచ్చింది అయితే చెప్తా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక రిచ్ తినే విధానం చూడండి ఎలా తింటుందో. పడుకోబెడుతుంది చపాతీని, కథం నోట్లో పెడుతుంది. పెద్ద ఆమె అయితే ఇక దాన్ని బతిలాడుతూ ఉంటుంది.
ఇంకా ఇంత అంత పెడుతుంది, ఇంత పెడుతుంది.
పెట్టుకో, తోటకూర పెట్టుకొని తిను మంచిగా, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక రెడీ అయిపోయారు. పైగా
కానీ అన్నీ రాలిపోతాయి. మమ్మీ ఈ పూలు ఉట్టే రాలిపోతున్నాయి.
రాలిపోతానయా? వద్దా రండి,
బాటిల్ తీసుకుంటే పట్టుకో,
దా దా రండి రండి. పెట్టినాలే బటన్ మంచిని.
అంటే పెట్టు పోతున్నా.
ఒకసారి నిలబడండి ఇక, ఇక ఇక ఇటు నిలబడండి. దా బాయ్
Bye bye mummy bye.
Bye. Side నుంచి పోండి. ఇంకా పని అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇక బోళ్ళు అయితే అన్నీ ఉన్నాయి. ఇక ఉన్న చపాతీ అయితే కంప్లీట్ చేసేసి పూలు అయితే పిల్లలకి ఇద్దరికి పెట్టంగా అయితే ఇన్ని అయితే ఉన్నాయి. మళ్ళీ నాకు ఇవైతే నేను పెట్టుకుంటాను.
ఇప్పుడైతే ఇక చపాతీ అయితే చేస్తా. తర్వాత మా ఆయన లేచే లోపు అయితే చపాతీ చేస్తే ఖతం అయిపోతుంది. అంటే కూర అయితే ఇక ఏదో ఒకటి అయితే చేస్తా ఫ్రెండ్స్, ఇక లేసే లోపు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.